స్వాగతం. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన మూలాన్ని లోతుగా పరిశీలించబోతున్నాం. అదేంటంటే దైవిక కట్టడలు, ఆజ్ఞలు మరియు హెచ్చరికలు. ఇది ముఖ్యంగా బైబిల్లోని ద్వితీయోపదేశకాండము 4వ అధ్యాయం మీద ఆధారపడి ఉంది.
అవునండి, ఇది చాలా కీలకమైన సమయం. ఇస్రాయేలీలు వాగ్దాన దేశం అంచున ఉన్నారు కదా?
అవును, సరిగ్గా. ఆ టైంలో మోషే వాళ్లకిచ్చిన చివరి ఉపదేశాలు, హెచ్చరికలు ఇవి.
అంతే, ఇందులో చాలా విషయాలున్నాయి.
అంటే ఇది కేవలం రూల్స్ లిస్ట్ కాదు అనిపిస్తోంది. ఇందులో చరిత్ర, దేవుని గురించిన విషయాలు, కొన్ని చాలా సీరియస్ వార్నింగ్స్ అన్నీ కలిపి ఉన్నాయి.
ఖచ్చితంగా. ఈ ఆజ్ఞలెందుకంత ముఖ్యం? దేవుడితో వాళ్లకున్న ఆ స్పెషల్ రిలేషన్ ఏంటి? వాళ్ళు ఎలాంటి ప్రమాదాల నుంచి దూరంగా ఉండాలి? ఇవన్నీ ఈ అధ్యాయంలో మనకు కనపడతాయి.
మరి వీటి గురించి వివరంగా మాట్లాడుకుందాం. ఈ మూలం మనకేం చెప్తోందో చూద్దాం.
తప్పకుండా. ఈ అధ్యాయం ఒక రకంగా చెప్పాలంటే ఒక కూడల్లాంటిది. అంటే ఇస్రాయేలీల గతం, వాళ్ల వర్తమానం, వాళ్ల భవిష్యత్తు అన్నీ ఇందులో ముడిపడి ఉంటాయి.
అంటే ఐగుప్తు బానిసత్వం, అరణ్య ప్రయాణం నుంచి మొదలుకొని వాగ్దాన దేశంలోకి అడుగు పెట్టడం, అక్కడ వాళ్ళు ఎలా ఉండాలి, ఒకవేళ దారి తప్పుతే ఏమవుతుంది, మళ్ళీ ఎలా తిరిగి రావొచ్చు, ఇవన్నీ ఉన్నాయా?
అన్నీ. అసలు దేవుని మాట వినడమనేది బ్రతకడానికి ఎంత అవసరమో ఇది నొక్కి చెబుతుంది. ఆ విగ్రహారాధన పట్ల ఎందుకంత తీవ్రమైన వ్యతిరేకతుందో వివరిస్తుంది.
దేవుడు చేసిన ఆ గొప్ప పనుల్ని గుర్తుపెట్టుకోవడం ఎందుకు అంత ముఖ్యమో కూడా చెబుతోంది కదూ?
అవును, వాళ్ల ఉనికికే అది కీలకం.
సరే, మొదట్లోనే చూస్తే ఈ ఆజ్ఞలెందుకో చాలా క్లియర్గా ఉంది. వచనం 1లోనే మీరు బ్రతికి మీ పితరుల దేవుడైన యెహోవా మీకిచ్చుచున్న దేశములోనికి పోయి స్వాధీనపరుచుకొన్నట్లు వీటిని పాటించాలి అనుంది.
అవును, అంటే ఇవి కేవలం ఆంక్షలు కాదు.
కావు, వాళ్ళు ఆ కొత్త దేశంలో విజయవంతంగా ఆనందంగా జీవించడానికి అవసరమైన గైడ్లైన్స్ అన్నమాట.
సరిగ్గా చెప్పారు. కేవలం బ్రతకడం కాదు, అక్కడ వర్ధిల్లడం ముఖ్యం. అయితే ఇక్కడొక ముఖ్యమైన కండిషన్ పెట్టారు.
ఏంటది?
ఈ ఆజ్ఞలకు ఏదీ కలుపుకూడదు, దానిలో నుండి దేనిని తీసివేయకూడదు అని వచనం 2లో ఉంది.
ఓ, అంటే దేవుడిచ్చినవి ఫైనల్, వాటిని మార్చడానికి వీల్లేదు.
అంతే, అవి సంపూర్ణమైనవి, వాటిని మార్చకూడదు అనే నమ్మకం చాలా బలంగా ఉంది. దీనికి ఊరికే చెప్పడం కాదు, ఒక ఉదాహరణ కూడా ఇస్తున్నారు.
అవును, ఆ బయల్ప్యోరు సంఘటన గురించి ప్రస్తావించారు కదా, వచనం 3-4. అదేంటి కొంచెం వివరిస్తారా?
తప్పకుండా. బయల్ప్యోర్ అనేది మోయాబు దేశంలో వాళ్లు పూజించే ఒక స్థానిక దేవుడు. ఇస్రాయేలీల్లో కొందరు, అంటే మోయాబు స్త్రీలతో కలిసి ఆ విగ్రహ పూజలో కొన్ని అనైతిక పనుల్లో పాల్గొన్నారు.
ఓ, దీని గురించి సంఖ్యాకాండంలో ఉంది కదా?
అవును, 25వ అధ్యాయంలో వివరంగా ఉంది. దాని ఫలితంగా ఏమైందంటే దేవుని కోపం వాళ్ల మీదకు వచ్చింది. వేల మంది తెగులతో చనిపోయారు.
అబ్బో!
మోషే ఇక్కడ సరిగ్గా అదే గుర్తు చేస్తున్నాడు. బయల్ప్యోర్ విషయంలో యెహోవా చేసిన దాన్ని మీరు కళ్లారా చూశారు అని. ఆ బయల్ప్యోర్ వెంట వెళ్లిన వాళ్లందరూ నాశనమయ్యారు.
కాని
కాని మీ దేవుడైన యెహోవాను హత్తుకొనిన మీరందరునూ నేటి వరకు సజీవులై ఉన్నారు అని వచనం 4లో ఉంది.
తేడా చాలా స్పష్టంగా ఉంది. దేవుణ్ణి హత్తుకోవడమంటే
అంటే కేవలం నమ్మడం కాదు, ఆయన ఆజ్ఞలకు కట్టుబడి ఉండటం. విధేయత చూపిస్తే జీవం, అవిధేయత చూపిస్తే నాశనం. ఇది ప్రత్యక్షంగా చూశారు కదా అని గుర్తు చేస్తున్నారు.
నిజమే. ఆ అనుభవం తర్వాత ఇది వింటే ఇంకా బలంగా నాటుకుంటుంది. సరే, తర్వాత ఈ కట్టడల పాటిస్తే ఇతర జనాలు వీళ్లని చూసి ఏమనుకుంటారో కూడా చెప్పారు. వచనం 6.
అవును, నిశ్చయముగా ఈ గొప్ప జనము జ్ఞాన వివేచనలు గల జనమని చెప్పుకొందురు అని వాళ్ళనుకుంటారని మోషే అంటున్నారు.
మరి ఇది గొప్ప కోసం చెప్పిన మాట కాదనుకుంటా? దీని వెనుక ఏదైనా బలమైన కారణముందా?
ఉంది. రెండు ముఖ్యమైన కారణాలు ఆయనే చెప్పారు. మొదటిది, దేవుడు వాళ్లకు చాలా దగ్గరగా ఉండటం. వచనం 7లో చూడండి.
మనము ఆయనకు మొరపెట్టునప్పుడెల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీపముగా నున్నట్లు మరి ఏ గొప్ప జనమునకు ఏ దేవుడు సమీపముగా నున్నాడు? అదా?
అదే. ఇది మామూలు విషయం కాదు. ఆ రోజుల్లో దేవతలు అంటే ఎక్కడో దూరంగా ఉంటారని, మనుషుల విషయాల్లో కలగజేసుకోరని అనుకునేవాళ్లు. వాళ్ళని ప్రార్థించడం కూడా కష్టంగా ఉండేది.
కాని ఇక్కడ మోషే చెప్పేది వేరే.
పూర్తి విరుద్ధం. వాళ్ళు పిలవగానే దేవుడు దగ్గరగా ఉండటం అనేది వాళ్ళకి దొరికిన ఒక గొప్ప వరం, వాళ్ళ ప్రత్యేకత.
దేవుడు అందుబాటులో ఉండటం, వాళ్ల ప్రార్థనలు వినడం. ఇది మొదటి కారణం. మరి రెండోది?
రెండోది వాళ్ళ చట్టాల్లో ఉన్న నీతి. వచనం 8లో నేడు నేను మీకు అప్పగించుచున్న ఈ ధర్మశాస్త్రమంతటిలోనున్న కట్టడలను నీతి విధులను గల గొప్ప జనమెక్కడనున్నది అని అడుగుతున్నారు.
అంటే వాళ్ల లాస్ కేవలం ఆచారాలు కావు, అవి చాలా నైతికంగా న్యాయంగా ఉన్నాయని చెప్తున్నారా?
అవును. ఈ రెండు విషయాలు, దేవుడు దగ్గరగా ఉండటం, వాళ్ళ చట్టాలు నీతిగా ఉండటం, ఇవి రెండూ కలిసి వాళ్ళని ఇతర జనాల దృష్టిలో జ్ఞానవంతులుగా, వివేకవంతులుగా చేస్తాయని మోషే చెప్తున్నారు.
అంటే వాళ్ల లైఫ్ స్టైలే వాళ్లకొక సాక్ష్యమన్నమాట. బావుంది. ఆ తర్వాత మోషే మళ్లీ వెనక్కి వెళ్తున్నారు, ఒక ముఖ్యమైన చారిత్రక సంఘటన దగ్గరికి. అదే హోరేబు పర్వతం అనుభవం.
అవును, దాన్ని ఎప్పటికీ మర్చిపోవద్దని, తరతరాలకు నేర్పించాలని గట్టిగా చెప్తున్నారు. వచనం 9.
హోరేబంటే సీనై పర్వతం కదా?
అవును, అదే. అక్కడ జరిగిన దాన్ని మర్చిపోకూడదనడంలో చాలా ప్రాముఖ్యత ఉంది. అది వాళ్ల జాతి పుట్టుకకు, దేవునితో వాళ్ల ఒడంబడికకు పునాదిలాంటిది.
అక్కడ ఏం జరిగింది? వాళ్ళు దేవుణ్ణి చూశారా?
లేదు, అదే ఇక్కడ ముఖ్యం.
వాళ్ళు దేవుని స్వరం అగ్ని మధ్యలో నుంచి విన్నారు. వచనం 12. అది నిజం, కాని ఎటువంటి స్వరూపమునూ చూడలేదు. ఈ మాట మళ్లీ మళ్లీ చెప్తారు. వచనం 12, 15.
స్వరం విన్నారు, రూపం చూడలేదు. ఎందుకంత నొక్కి చెప్తున్నారు దీన్ని?
ఎందుకంటే ఇదే విగ్రహారాధనకు వ్యతిరేకంగా వాళ్ల దగ్గరున్న బలమైన వాదనకు ఆధారం.
ఆసక్తికరంగా ఉంది. అంటే
అంటే వాళ్ళు దేవుని రూపాన్ని చూడలేదు కాబట్టి వాళ్ళు ఏ రూపాన్ని కూడా దేవుడిని చేసుకోకూడదు. వచనాలు 15 నుంచి 19 వరకు చూస్తే ఆ లిస్ట్ ఎంత పెద్దదో చూడండి.
అవును, భూమీద జంతువు, ఆకాశంలో పక్షి, నేలమీద పాకే పురుగు, నీళ్లలో చేప, ఆడామగ దేని రూపాన్ని చేయకూడదు అన్నారు.
అంతేకాదు, సృష్టిలో కనిపించే గొప్పవాటిని కూడా పూజించకూడదు. ఆకాశం వైపు చూసి సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు వీటికి మొక్కకూడదు, పూజించకూడదు.
వాటిని దేవుడు అందరికోసం పెట్టాడు, కాని పూజించడానికి కాదు అన్నారా?
అవును, సర్వాకాశము క్రిందనున్న సమస్త ప్రజల కొరకు పంచిపెట్టినవే అవి. ఇస్రాయేలీలు వాటిని పూజించకూడదు.
అంటే కనిపించే ఏ వస్తువుకు దేవుణ్ణి పరిమితం చేయకూడదు. అది ఆయన స్వభావానికే విరుద్ధం. చాలా ప్రమాదకరం అని గట్టి హెచ్చరిక.
ఖచ్చితంగా. దేవుడు కంటికి కనిపించడు, ఆయన అనంతమైనవాడు అనే నమ్మకాన్ని ఇది బలపరుస్తుంది. ఏదో ఒక రూపంలో ఆయన్ని బంధించడమంటే ఆయన్ని అవమానించడమే.
సరే, ఈ హెచ్చరిక తర్వాత దేవుడు అసలు వాళ్లని ఎందుకు ఎన్నుకున్నారో గుర్తుచేస్తున్నారు. ఐగుప్తు అనే ఇనుప కొలిమి నుంచి విడిపించి తన స్వకీయ జనముగా చేసుకున్నాడని వచనం 20లో చెప్పారు.
అవును, అది వాళ్ల బాధ్యతను గుర్తుచేస్తుంది. వాళ్ళు ఎంత ప్రత్యేకమైన వాళ్ళో తెలియజేస్తుంది.
అయితే ఇక్కడ మోషే తన పర్సనల్ విషయం ఒకటి చెప్తున్నారు. కొంచెం బాధాకరమైనది కూడా. ప్రజలు చేసిన తప్పు వల్ల తను కూడా వాగ్దాన దేశంలోకి వెళ్లలేకపోతున్నానని. వచనం 21, 22.
అవును, అది బహుశా మేరీబా నీళ్ల దగ్గర జరిగిన సంఘటన గురించేమో. ఇది నాయకుడి బాధ్యతను చూపిస్తుంది. కొన్నిసార్లు ఇతరుల తప్పులు కూడా నాయకులు బాధ్యత వహించాల్సి వస్తుంది. ఇది విన్న తర్వాత రాబోయే హెచ్చరికలు ఇంకా సీరియస్గా అనిపిస్తాయి. మోషేలాంటి నాయకుడే పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తే ఇక ప్రజలు దేవుని మాట మీరితే పరిస్థితి ఏంటి?
అందుకే ఆ తర్వాత వచ్చే హెచ్చరిక చాలా బలంగా ఉందనుకుంటా.
అవును. వచనం 24 చూడండి. వాళ్ళు దేవుని నిబంధనను మరిచిపోయి ఏదైనా విగ్రహం చేసుకుంటే నీ దేవుడైన యెహోవా దహించు అగ్నియు రోషముగల దేవుడునై ఉన్నాడు.
దహించు అగ్ని, రోషముగల దేవుడు. ఈ పదాలు చాలా బలంగా ఉన్నాయి.
దహించు అగ్ని అంటే దేవుని పవిత్రత, పాపాన్ని సహించలేనితనం, ఆయన తీర్పును సూచిస్తుంది. రోషముగల దేవుడు అంటే ఆయన ఏర్పరచుకున్న ప్రత్యేక బంధాన్ని కాపాడుకోవడంలో దేవునికి ఉన్న పట్టుదల.
వాళ్ళు వేరే దేవుళ్ల వైపు తిరగడాన్ని ఆయన సహించలేడు. ఇది ఆయన ప్రేమ తీవ్రతను కూడా చూపిస్తుంది.
దేవుణ్ణి పవిత్రత, ఆ నిబంధన పట్ల ఆయన నిబద్ధత ఎంత తీవ్రమైనవో ఈ మాటలు చెప్తున్నాయి. సరే, ఇక భవిష్యత్తు గురించి కూడా ఒక సీరియస్ పిక్చర్ ఇచ్చారు. ఒకవేళ వాళ్ళు, వాళ్ల పిల్లలు, ఆ తర్వాత తరాల వాళ్లు దేవుణ్ణి మర్చిపోయి విగ్రహాలు చేసుకుంటే
దాని పర్యవసానాలు చాలా భయంకరంగా చెప్పారు. వచనం 25, 28. వాళ్ళు ఆ దేశంలో ఎక్కువ కాలం ఉండరు, త్వరలోనే బొత్తిగా నశించిపోదురు. దీనికి భూమిని ఆకాశాన్ని సాక్షులుగా పెడుతున్నానని మోషే హెచ్చరిస్తున్నాడు.
అదొక ప్రమాణం లాంటిది.
అవును. అంతేకాదు, వాళ్ళు వేరే జనాంగాల్లో చెదిరిపోతారు, కొద్దిమందే మిగులుతారు. పరాయి దేశాల్లో మనుషులు చేసిన చూడలేని, వినలేని, తినలేని, వాసన చూడలేని కర్రరాతి దేవతలను పూజిస్తారు.
అంటే వాళ్ళు చేసిన పాపానికి ప్రతిరూపాలైన విగ్రహాలనే సేవించాల్సొస్తుందని చెప్తున్నారా? చాలా ఐరోనికల్గా ఉంది.
నిజంగా భయం కలిగించే ప్రవచనం అది. తాము ఎంచుకున్న దారి ఎలాంటిదో అనుభవంలోకొస్తుంది.
మరి అంతటితో అయిపోయినట్టేనా? హోప్ లేదా?
లేదు లేదు, అక్కడే ఈ అధ్యాయంలో ఉన్న గొప్పదనం. అంత తీవ్రమైన హెచ్చరికల మధ్య ఆ తీర్పు చీకట్లో కూడా ఒక ఆశాకిరణముంది. అదే పశ్చాత్తాపానికి, మళ్లీ దేవుని దగ్గరికి రావడానికి అవకాశం. వచనం 29, 31.
ఎలా?
వాళ్ళు ఆ కష్టకాలంలో, అంటే ఆ చెదిరిపోయిన స్థితిలో, అంత్యదినములలో వాళ్ల తప్పు తెలుసుకుని దేవుని వైపు తిరిగి పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ ఆయనను వెతికుతే ఆయన దొరుకుతాడు.
అంటే ఎంత పడిపోయినా తిరిగి రావడానికి దారుందనమాట. ఎందుకు దొరుకుతాడు?
ఎందుకంటే వచనం 31 చెప్తున్నట్టు ఆయన కనికరముగల దేవుడు. ఆయన తన పితరులతో చేసిన నిబంధనను మర్చిపోడు, వాళ్ళని పూర్తిగా నాశనం చెయ్యడు. ఆయన న్యాయవంతుడే, కాని కనికరము కూడా ఆయన స్వభావం.
ఈ వాగ్దానం తర్వాత చరిత్రలో నెరవేరింది కూడా కదా?
పదే పదే నెరవేరింది. ఇక్కడే మనం ఇందాక వదిలేసిన ఆశ్రయపురాల ఏర్పాటు, వచనం 41, 43 కూడా గుర్తు చేసుకోవచ్చు.
అవును, పొరపాటున హత్య చేసిన వాళ్ల కోసం కొన్ని సేఫ్ సిటీస్ ఏర్పాటు చేయటం.
అది కూడా దేవుని న్యాయములో కనికరం ఎలా ఉందో చూపిస్తుంది. రూబేనీయులకు బెసేరు, గాదీయులకు రామోతు, మనష్షీయులకు గోలాను. ఇది కూడా దేవుని కనికరానికి న్యాయానికి ఒక ఉదాహరణ.
ఆశ్రయపురాల అంశాన్ని ఇక్కడ కలపడం బాగుంది. అది కేవలం చట్టం కాదు, దేవుని స్వభావాన్ని చూపిస్తోంది. సరే, ఇక మోషే తన పాయింట్ని ప్రూవ్ చేయడానికి కొన్ని ప్రశ్నలు అడుగుతున్నారు కదా? చరిత్రను, ప్రపంచాన్ని ప్రశ్నిస్తున్నారు.
అవును, వాళ్ళు అనుభవించిందెంత స్పెషల్ అనేది వాళ్ళు గుర్తించాలని ఆయన తాపత్రయం. అందుకే కొన్ని పవర్ఫుల్ క్వశ్చన్స్. వచనం 32, 34. భూమి మీద దేవుడు మనిషిని సృష్టించిన నాడు నుంచి మీకంటే ముందు తరాల్లో ఎప్పుడైనా ఇలాంటి గొప్ప కార్యం జరిగిందా? ఇలాంటిది ఎవరైనా విన్నారా అని చరిత్రనంతా వెతకమంటున్నారు.
ఇంకేమడిగారు?
అగ్ని మధ్యలో నుంచి దేవుని స్వరం విన్నా కూడా బ్రతికిన జనం మీలాగా ఎవరైనా ఉన్నారా అని హోరేబు అనుభవాన్ని మళ్ళీ గుర్తుచేస్తున్నారు. వచనం 33. ఐగుప్తులో చేసినట్టు అన్ని అద్భుతాలు, సూచకక్రియలు, యుద్ధం, మహాకార్యాలతో ఒక జనాన్ని ఇంకో జనం మధ్య నుంచి తనకోసం తీసుకున్న దేవుడు ఇంకెవరైనా ఉన్నారా? వచనం 34. ఇవన్నీ వాళ్లని ఆలోచింపజేయాలి.
ఈ ప్రశ్నలన్నీ ఒకే ఒక్క నిజం వైపు నడిపిస్తున్నాయనిపిస్తుంది. అదేమిటి?
అదే వచనం 35, 39లో స్పష్టంగా ఉంది. యెహోవా దేవుడనియు ఆయన తప్ప మరియొకడు లేడనియు నీవు తెలుసుకొనున్నట్లు ఇదంతా జరిగింది. మళ్ళీ పైనున్న ఆకాశమందును క్రిందునున్న భూమియందును యెహోవాయే దేవుడనియు మరి ఒక దేవుడు లేడనియు నేడు నీవు ఎరిగి జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. వచనం 39.
అంటే దేవుడు ఒక్కడే, ఆయనే సర్వోన్నతుడు. ఇదే మెయిన్ పాయింట్.
అంతే, మిగతాదంతా దీని చుట్టూనే. దేవుని ఏకత్వం, ఆయన సర్వాధికారం, ఇదే ఇక్కడ స్థాపిస్తున్న ప్రాథమిక సత్యం.
అసలాయన ఇదంతా ఎందుకు చేశాడు? వాళ్ల పట్ల ఆయన ఉద్దేశ్యమేంటి?
దానికి జవాబు వచనం 36, 38లో ఉంది. ఆయన తన స్వరం వినిపించాడు, గొప్ప అగ్నిని చూపించాడు. వచనం 36. ఇదంతా వాళ్లకి జ్ఞానం కలిగించడానికి. ఆయన వాళ్ల పితరులను ప్రేమించాడు కాబట్టి వాళ్ల సంతానమైన వాళ్లను ఎన్నుకున్నాడు. వచనం 37.
ఆ ప్రేమ వల్లే ఇదంతా.
అవును, తన శక్తితో వాళ్లకంటే బలమైన జనాల్ని వెళ్లగొట్టి వాళ్ల దేశాన్ని వీళ్లకివ్వటానికి ఐగుప్తు నుంచి తీసుకొచ్చాడు. వచనం 37, 38. ఇందులో దేవుని ప్రేమ, ఆయన ఎంపిక, ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కనిపిస్తాయి. ఆయన కేవలం శక్తిమంతుడు కాదు, తన ప్రజల పట్ల ఒక ప్లాన్, ప్రేమ ఉన్నవాడు.
ఇక ముగింపులో మళ్లీ మోషే మొదటి విషయానికి వస్తున్నారు. అదే ఆజ్ఞలు పాటించడం వల్ల కలిగే మేలు.
అవును, వచనం 40 ఒక కంక్లూజన్ లాంటిది. ఈ కట్టడలను, ఆజ్ఞలను పాటిస్తే వాళ్లకి వాళ్ళ పిల్లలకి క్షేమము కలుగుతుంది. దేవుడిచ్చే దేశంలో దీర్ఘాయుష్మంతులవుతారు. ఇది మొదట్లో వచనం 1లో చెప్పిన జీవన మార్గానికి కనెక్ట్ అవుతోంది.
విధేయత చూపిస్తేనే వాళ్లకి మంచి జరుగుతుంది, వాళ్లు బాగుంటారు, ఆ దేశంలో నిలబడతారు.
అదే, అది వాళ్ళ క్షేమానికి, దీర్ఘాయుషుకు, స్థిరత్వానికి ఆధారం.
చివరి వచనాలు 44, 49 ఈ ఉపదేశం ఎప్పుడు ఎక్కడ ఇచ్చారో చెప్తున్నాయి కదా?
అవి ఒక హిస్టారికల్, జియోగ్రఫికల్ ఫ్రేమ్వర్క్ ఇస్తున్నాయి. ఇదంతా ఎప్పుడు, ఎక్కడ జరిగిందో క్లియర్ చేస్తున్నాయి. ఐగుప్తు నుంచి వచ్చాక యొర్దానుకు తూర్పున బేత్పయోరుకు ఎదురుగా ఉన్న లోయలో సీహోను, ఓగురాజుల్ని ఓడించిన తర్వాత మోషే ఇశ్రాయేలీలకు ఇచ్చిన ధర్మశాస్త్రము, శాసనములు, కట్టడలు, న్యాయ విధులు ఇవి అని చెప్తున్నారు.
అంటే తర్వాత రాబోయే చట్టాలన్నిటికీ ఇదొక అఫీషియల్ ఇంట్రొడక్షన్ లాంటిది.
అవును, ఇది మోషే ద్వారా దేవుడిచ్చిన ధర్మశాస్త్రం ఎంత ప్రామాణికమైనదో, దాని సందర్భం ఏంటో స్థాపిస్తుంది.
కాబట్టి ఈ అధ్యాయం నుంచి మనం నేర్చుకున్న కొన్ని ముఖ్యమైన విషయాలు ఒకసారి గుర్తు చేసుకుంటే, దేవుని ఆజ్ఞలు కేవలం రూల్స్ కాదు, అవి బ్రతకడానికి, వర్ధిల్లడానికి, అన్నిటికున్న ముఖ్యంగా దేవునితో ఆ స్పెషల్ రిలేషన్షిప్ని కాపాడుకోవడానికి గైడ్లైన్స్.
ఖచ్చితంగా. అలాగే విగ్రహారాధన అనేది ఏదో చిన్న తప్పు కాదు. అది దేవుని ప్రత్యేక స్వభావానికి, ఆయన చేసిన గొప్ప కార్యాలకు, ఆయన కోరుకునే ఆ బంధానికి పూర్తిగా విరుద్ధం. చాలా తీవ్రమైన విషయమది.
దేవుణ్ణి వస్తువులతో పోల్చడమంటే ఆయన్ని అవమానించడమే కాదు, అది వాళ్ళని నాశనానికి నడిపించే దారి కూడా.
అవును. ఈ అధ్యాయంలో దేవుని అద్వితీయత, ఆయన శక్తి, అదే సమయంలో ఆయన కనికరం, తన ప్రజల పట్ల ఆయనకున్న ప్లాన్, ప్రేమ, ఇవన్నీ బలంగా కనిపిస్తాయి.
విధేయత వల్ల కలిగే మేలు, అవిధేయత వల్ల కలిగే నష్టం, కాని ఆ నష్టం మధ్యలో కూడా ఎప్పుడూ అందుబాటులో ఉండే పశ్చాత్తాప మార్గం, ఇవన్నీ చాలా స్పష్టంగా ఉన్నాయి.
నిజమే. ఇంకో ముఖ్య విషయం, గుర్తుపెట్టుకోవడం, నేర్పించడం. దేవుడు చేసిన పనుల్ని మర్చిపోకుండా ఉండటం, వాటిని తరతరాలకు అందించడమనేది ఆ బంధాన్ని బ్రతికించుకోవడానికి చాలా అవసరమని పదే పదే చెప్పారు.
అది కేవలం గతాన్ని గుర్తుచేసుకోవడం కాదు, ఎప్పుడూ భవిష్యత్తులో ఎలా జీవించాలో నేర్పించే పాఠం.
సరిగ్గా చెప్పారు.
మరి ఈ హెచ్చరికలు, వాగ్దానాలు వేల సంవత్సరాల క్రితం ఒక నిర్దిష్ట ప్రజలకు ఒక సందర్భంలో ఇచ్చినా అవి విశ్వాసం, దేవునితో సంబంధం, మనుషుల స్వభావం గురించి ఎప్పటికీ ఆలోచింపజేసే విషయాలు. ఒకసారి ఇలా ఆలోచిద్దాం.
చెప్పండి.
దేవుడు నేరుగా తన ప్రజలతో మాట్లాడి వాళ్ల జీవితానికి ఇంత వివరంగా గైడెన్స్ ఇవ్వడమనేది ఎంత అసాధారణమైన విషయం. అంత ప్రత్యక్షమైన స్వరం, అంత క్లియర్ గైడెన్స్ ఇప్పుడు మనకు ఆ రూపంలో లేనప్పుడు ఈ పాత సూత్రాల నుంచి, ముఖ్యంగా దేవుని స్వభావం, ఆయన పవిత్రత, కనికరం, ఏకత్వం, వీటి గురించి మనం ఏం నేర్చుకోవచ్చు?
మంచి ప్రశ్న.
ఆ మార్గదర్శకాల వెనుకున్న ప్రిన్సిపల్స్ ఈ రోజుకి ఎలా వర్తిస్తాయి? దీని గురించి శ్రోతలు ఆలోచిస్తూ ఉండాలని కోరుకుంటున్నాం.